హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్కి సంబంధించి పదిహేడు విడత డబ్బులు రైతుల ఖాతాల్లోనైతే జమ చేయనున్నారు. అయితే రేపటి నుంచి ఈ అమౌంట్ అయితే జమ చేస్తారు. ఈ అమౌంట్ రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ పని అయితే చేసుకొని ఉండాలి, లేకపోతే మీకు ఈ అమౌంట్ అయితే రాదు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రేకు రేపు రైతుల అకౌంట్లోకి డబ్బులు. పీఎం కిసాన్ పథకం కింద పదిహేడో విడత సహాయాన్ని ఈ నెల పద్దెనిమిది తారీఖున రేపటి నుండి కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలను యూపీ పర్యటనలో భాగంగా పీఎం నరేంద్ర మోదీ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి బదిలీ చేయనున్నారు. ఈ పథకం కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అమౌంట్ రైతులకు పెట్టుబడి సహాయం సహాయం కింద కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ప్రధాని ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే ఈ పెట్టుబడి సాయంపై తొలి సంతకం అయితే చేయడం జరిగింది. ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ రేపటి నుంచి అకౌంట్లోనైతే డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఈ కేవైసీ చేసుకునే వాళ్ళకైతే ఈ అమౌంట్ అయితే రాదు. కాబట్టి తప్పకుండా ఈ కేవైసీ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందా లేదా. వీళ్ళకి మాత్రమే ఈ అమౌంట్ అయితే జమ అవుతుంది, ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళకు.